Hi friends, welcome back to Kiranmayi మీ తెలుగు అమ్మాయి. ఈరోజైతే కాకరకాయ ఉల్లికారం చేస్తున్నాము. ముందుగా కాకరకాయలకు చేదు పోవడానికి ఉప్పు పసుపు వేసి దాన్ని కలిపి పక్కన పెట్టేస్తున్నాను ఒక 10 మినిట్స్. దీనికి కావలసిన పదార్థాలు: పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, బెల్లం కొంచెము, కరివేపాకు కొంచెము, ఆనియన్స్ కొంచెము, ఉప్పు, కొత్తిమీర, పసుపు, చింతపండు, వెల్లుల్లి, కారం. ఇవి మనకు కావలసిన పదార్థాలు. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో పచ్చిశనగపప్పు, మినపప్పు రెండు కూడా మనము లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనము ధనియాలు ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అవి కొంచెం చల్లగా అవ్వాలి. తర్వాత మనం ఆల్రెడీ పసుపు ఉప్పు పెట్టుకున్నాం కదా కాకరకాయలకి, అవి మంచినీళ్ళు వేసి కడుక్కొని మనం సైడ్కి పెట్టేసుకున్నాను. తర్వాత దాన్ని 1 ఇంచు సైజులో కట్ చేసుకున్నాను. తర్వాత లోపల మిడిల్ పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ విత్తనాలు అనేవి పక్కన ఉన్నాయి. ఇవి విత్తనాలు. ఇవి మనము ఏమీ పడేయని అవసరం లేదు. దీంట్లో చాలా పోషకాలు ఉంటాయి. వీటిని మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. తర్వాత ఆయిల్ ప్యాన్ పెట్టుకొని ఒక 4 to 5 spoons oil వేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసుకున్నటువంటి కాకరకాయలని మనం వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అవి 2 సైడ్స్ తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా చూసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీలో వేసుకున్నాం కదా, దాంట్లోనే ఆనియన్స్, తర్వాత వెల్లుల్లి, పసుపు, కారం. కారం మీకు కావాలంటే స్పైసీ తగ్గట్టు కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి. సాల్ట్ ఒక స్పూను. దీన్ని మనము స్మూత్గా మిక్సీ చేసుకోవాలి. అలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఆల్రెడీ మనము వేసాం కదా ఆయిల్లో కాకరకాయల్ని, అవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి మనం ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారాలి. ఇప్పుడు ఏం చేయాలంటే అదే ఆయిల్లో మనం ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్నటువంటి కాకరకాయ గింజల్ని వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇప్పుడు అది స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఫ్రై అవుతున్నప్పుడు మనము మోమోస్ కదా స్టఫింగ్ ఎలా పెడతామో అట్లాగే కాకరకాయలకు కూడా మనము ఆ మిడిల్లో మనం ఈ స్టఫింగ్ చేసుకుంటాం అన్నమాట. అలా అన్ని కాకరకాయలకి మనము స్టఫింగ్ చేసుకోవాలి. తర్వాత ఇది చూడండి, లైట్ గోల్డెన్ కలర్ అయిన వచ్చింది కదా, దీంట్లో ఆల్రెడీ స్టఫింగ్ చేసుకున్న ఈ కాకరకాయలని తీసి అదే ప్యాన్లో మళ్ళీ వేయాలి. మిగిలిపోయిన స్టఫింగ్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఆ కాకరకాయ ఫ్రైలోనే వేసేసాను. ఇప్పుడు మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి 15 మినిట్స్. తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.